హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగానే ఉందా? సరే, మన పి.అర్.పి సంగతి ఏమిటి? అయ్యారేమన్నా ఇస్తారా? పాత డిఏ బాకీలు వస్తాయా? ఇప్పుడు రావలసిన 4 డిఏల పరిస్థితి ఏమిటి? పేరుకుపోయిన 25,000 కోట్ల బకాయిలు చెల్లిస్తారా? సరెండర్ లీవులు ఏమంటారు? రిటైర్ అయిన వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏమైనా చెల్లించారా? చెల్లిస్తారా? ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల ఆర్థిక చెల్లింపులకు జీతాలు, పెన్షన్లతో సహా నేటికీ చట్టం లేదు. చట్టం చేయమని ఆదేశించండి ఒక నాయకుడు గవర్నర్ని కలిస్తే అప్పటి ప్రభుత్వం ఆయన్ను చంపేయమంది. మనం ఎవ్వరం పట్టించుకోలేదు. చేతకాని సంఘాలు నాటి ప్రభుత్వ తొత్తులుగా మారి ఆయన మీద చర్యలు తీసుకోమన్నారు. ఆయన నాడే చెప్పాడు, ఈ బాకీలు 25,000 కోట్లు దాటుతాయి, ఏ ప్రభుత్వం చెల్లించలేదు అని. అందుకే చట్టం చేయమన్నాడు. నాడు మౌనం దాల్చాము, నేడు అనుభవిస్తున్నాం. ఇప్పుడు కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ K.R.Surya Narayana గారు కొత్త ఆలోచన ప్రతిపాదిస్తున్నారు. రండి, టీ తాగుతూ మాట్లాడుకుందాం.